జగిత్యాల్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే విద్యాసాగర్ ముఖ్యమంత్రి నేను హిందూగా అని చెప్పి తిరుగుతాడు అక్కడిక్కడ. కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ అంటే ధర్మం పట్ల, శ్రీరాముడి పట్ల ఏ విధంగా మాట్లాడతారు? ఇప్పుడు బుద్ధి లేని ఈ ఎమ్మెల్యే మాట్లాడినా దీనికి చూసి మనకు అర్థమవుతుంది టీఆర్ఎస్కి హిందూ ధర్మం పట్ల ఎంత భావన ఉంది. అయోధ్యలో రాముడి గుడి కట్టాలని ప్రతి ఒక్క హిందూ అనుకుంటారు. ప్రతి ఒక్క హిందూ డబ్బులతోనే అయోధ్యలో రాముడి గుడి కట్టాలని ప్రధానమంత్రి గారు ఇంకా సంఘ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచి నిర్ణయం. ఇట్లాంటి సమయంలో టీఆర్ఎస్ ఎమ్మెల్యే విద్యాసాగర్ మన జిల్లాలో కూడా ఉంది, మన ఊర్లో కూడా రాముడి గుళ్ళు ఉన్నాయి, బొట్టు పెడితేనా హిందువా, ఈ బీజేపీ వాళ్ళు కలెక్షన్ చేసుకుంటున్నారు, వీళ్ళకి ఒక్క రూపాయి ఇవ్వద్దు అని కామెంట్ చేసినారు. నేను ఆ ఎమ్మెల్యేకి చెప్తున్నా, రాముడి గుడి కట్టాలంటే చాలా మంది ఉన్నారు, కోట్లు కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా రెడీ ఉన్నారు. కానీ మోదీ గారు, యోగి గారు, అమిత్ షా గారు, సంఘ అధికారులు ఒక మంచి ఆలోచన, ప్రతి ఒక్క రామ భక్తులు డబ్బులతోని ఆ గుడి కడదాం అని ఒక మంచి ఆలోచనతోని ఈ విధంగా ఒక ప్రజలతోని ఒక డొనేషన్ రూపంలో అది కలెక్షన్ చేస్తే టీఆర్ఎస్ ఎమ్మెల్యేకి ఎందుకు ప్రాబ్లం అవుతుంది అని అడుగుతున్నా. ఎవరితో బలవంతంగా ఎవరితో డబ్బులు అడుగుతలే. ఎవరైనా మనసులో ఉంటే 10 రూపాయలు ఇవ్వచ్చు, 100 రూపాయలు ఇవ్వచ్చు, 1000 రూపాయలు ఇవ్వచ్చు, కోటి రూపాయలు కూడా ఇవ్వచ్చు మనసులో ఉంటే. లేదంటే మీ మర్జీ. కానీ మీరు ఈ విధంగా రాముడు పైన, బీజేపీ పైన కామెంట్ చేస్తున్నారంటే అసలు మీకు సిగ్గు రావాలి. ఎమ్మెల్యే గారు, మీరు చెప్పిన మాటలు తప్పు. మీరు హిందూ సమాజంతోని క్షమాపణ చెప్పాలని నేను ఇవాళ కోరుతున్నాను.